హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations ఛానల్ మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డిఎస్సి యొక్క లేటెస్ట్ అప్డేట్ అనేది ఈరోజు చూద్దాం. శ్రీకాకుళం జిల్లాలోని డిఎస్సి రెండు వేల పద్దెనిమిది ఖాళీల యొక్క వివరాలను ఈరోజు మనం పరిశీలిస్తే ఒక ఆర్టికల్ అనేది వేయడం జరిగింది. మొదటి పేజీలో ఐదు వందల పద్దెనిమిది ఖాళీలు ఇంతేనా అంటూ ఎంతోమంది నిరుద్యోగులు పదమూడు జిల్లాల నుంచి వెయిట్ చేస్తున్నారు ఖాళీ యొక్క వివరాల కోసం. డిఎస్సి వేలాది మంది నిరుద్యోగ ఉపాధ్యాయులు ఈ ఉద్యోగ ప్రకటన కోసం నాలుగేళ్లుగా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. కానీ వారు ఉసూరుమని నిట్టూర్పులే సమాచారం. ఇది గతంలో అనుకున్న ఉపాధ్యాయ ఖాళీలకి సుమారు వందకు పైగా తగ్గిపోయే ప్రమాదం పొంచి ఉండటం ఇందుకు ప్రధాన కారణం. జిల్లాలోని కేవలం ఐదు వందల పదకొండు ఉపాధ్యాయ ఖాళీలు మాత్రమే ప్రకటన వెలువడే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఈ ఖాళీలు అధికారికంగా ఇంకా మనకి డిఎస్సి ప్రకటన ద్వారా మాత్రమే వస్తుంది. ఐదు వందల పదకొండు ఖాళీలు మాత్రమే ఉన్నట్లు లెక్కలు కూడా చూ చూపిస్తున్నారు. కాబట్టి ఇది కొన్ని న్యూస్ పేపర్ నుంచి తీసుకోబడింది. అయితే ఇదే పరిస్థితి రాష్ట్రం మొత్తం కూడా కనిపిస్తూ ఉంది. కానీ ఇంకా ఈ వ్యాయామ ఉపాధ్యాయులు కూడా ఉన్నాయి, అవి నలభై ఏడు కుదించిపోయింది. రాష్ట్రం మొత్తం నలభై ఏడు అంటే చాలా తక్కువ మొత్తంలో ఉన్నట్లు తెలుస్తుంది. అయితే శ్రీకాకుళంలోని పోస్టుల యొక్క వివరాల్లోకి వెళ్తే స్కూల్ అసిస్టెంట్ విభాగానికి చెందింది తెలుగు పది, ఒరియా ఒకటి, హిందీ ఒకటి, ఇంగ్లీష్ మూడు, గణితం తెలుగు పదమూడు, గణితం ఒరియా ఏడు, భౌతిక శాస్త్రం తెలుగు పదిహేను, భౌతిక శాస్త్రం ఒరియా ఆరు, జీవశాస్త్రం తెలుగు ఏడు, జీవశాస్త్రం ఒరియా ఎనిమిది, సాంఘిక శాస్త్రం తెలుగు ముప్పై మూడు, సాంఘిక శాస్త్రం ఒరియా రెండు ఉన్నాయి. అయితే సెకండరీ గ్రేడ్ టీచర్ విభాగానికి వస్తే తెలుగు మాధ్యమంలో మూడు వందల పన్నెండు ఉన్నాయి, ఒరియా మాధ్యమంలో నలభై నాలుగు ఖాళీలు అనేవి ఉన్నట్లు తెలుస్తుంది ఎస్జిటికి. అయితే గ్రేడ్ టూ భాషా పండితుల విభాగంలో వస్తే తెలుగు ఇరవై ఎనిమిది, హిందీ నాలుగు, ఒరియా పది అని ఉన్నాయి. ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పీఈటీ విభాగంలోకి వస్తే తెలుగు మాధ్యమంలో నాలుగు, ఒరియా మాధ్యమంలో రెండు, సంగీతం ఉపాధ్యాయులు ఒకటే ఉంది. అయితే తొలి కంటే కొంచెం తగ్గే అవకాశం ఉంది. జిల్లాలోని టెట్ పాస్ అయిన అభ్యర్థులు కూడా చాలా ఎక్కువ మంది కనిపిస్తున్నారు. ఇరవై మూడు వేల మంది వరకు టెట్ క్వాలిఫై అయిన అభ్యర్థులు ఉన్నారు. మరియు టెట్ కమ్ టీఆర్టీ పెడితే ఇరవై నాలుగు వేల నుంచి యాభై వేల మంది కూడా ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకునే అవకాశం చాలామంది ఉంది. మరియు school assistant, secondary grade teachers విషయానికి వస్తే డిఈడి బీఈడి చేసిన అభ్యర్థులు చాలా ఎక్కువ మొత్తంలో ఉన్నారు. పోటీ కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకే సిలబస్ విషయానికి వస్తే ఒకటికి రెండు సార్లు చదివే అవకాశం ఉండాలి, లేకపోతే పనికిరాదు. ఇప్పటికే ఆల్రెడీ సిలబస్ కంప్లీట్ చేసిన అభ్యర్థులు కూడా కొందరు మన జిల్లాలో శ్రీకాకుళంలోని అందరూ ఉన్నారు. మరిన్ని వివరాలకి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ విషయాన్ని మీకు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.